లంకెలపాలెం జంక్షన్ లో రోడ్డు ప్రమాదాలు అరికట్టాలి లంకెలపాలెం జంక్షన్ లో రోడ్డు ప్రమాదాలు అరికట్టాలి సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు గనిశెట్టి డిమాండ్ లంకెలపాలెం జంక్షన్లో రోడ్డు ప్రమాదాలు అరికట్టాలని రోడ్డు ప్రమాద బాధితులకు ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ శుక్రవారం లంకెలపాలెం జంక్షన్లో నిరసన ప్రదర్శన నిర్వహించారు ఈ సందర్భంగా సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు గనిశెట్టి సత్యనారాయణ మాట్లాడుతూ ప్రభుత్వం లంకెలపాలెం జంక్షన్లో రోడ్డు ప్రమాదాలను నివారించడానికి కట్టుదిట్టమైన రక్షణ చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు తక్షణమే ఫ్లైఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం చేయాలని అధిక లోడ్డుతో ప్రయాణిస్తున్న బొగ్గులారీల అరికట్టాలన్నారు ప్రమాదంలో మృతి చెందిన బాధితులను ప్రభుత్వం ఆదుకునే దిశగా చర్యలు చేపట్టాలన్నారు ఈ కార్యక్రమంలో భాగంగా ఇటీవల కాలంలో రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన వారి ఫోటోలతో ప్లకార్డులు పెట్టి నిరసన ప్రదర్శన జరిపారు ఈ కార్యక్రమంలో సంతోష్ రాజేష్ దీపు వరుణ్ సంతోష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు లంకెలపాలెం జంక్షన్లో రోడ్డు ప్రమాదాలు అరికట్టాలని ఈ ప్రమాదాల్లో గాయపడి చనిపోయిన వారిని ప్రభుత్వమే ఆదుకోవాలని రోడ్డు ప్రమాదాల కారణం ఇక్కడ భారీ వాహనాలు వస్తూ ఉన్నాయి ఇక్కడ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ లాంటివి ఏర్పాటు చేయవలసినటువంటి అవసరం ఉన్నది అనేక మంది కుటుంబాలు వీధులు ఉన్నాయి జతరగతులు అవుతూ ఉన్నారు అనేక మంది చనిపోతూ ఉన్నారు భారీ ప్రమాదాలు జరుగుతున్నా సరే ప్రభుత్వాలు నిమ్మక నీరు వ్యవహరిస్తున్నాయి అందుకని ప్రభుత్వం వెంటనే చర్యలు చేపట్టి బాధ్యత ఏదైతే చనిపోయినటువంటి కుటుంబాలు ఉన్నాయో వారిని ఆదుకోవడానికి చర్యలు చేపట్టండి అలాగే లెక్కల పాలన చేసిన పట్టు పెద్దమైనటువంటి భద్రత రోడ్డు భద్రతా చర్యలు చేపట్టాలని ఈరోజు ఈ ఆందోళన అనేట జరుగుతూ ఉంది ఇక్కడ అనేక ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి ఇక్కడ అనేక వేలాది వాహనాలు రోజు ప్రయాణం చేస్తూ ఉంటాయి అలాగే బొగ్గు లారీలు ఇక్కడ ప్రధానంగా ప్రమాదాలు కారణమవుతూ ఉన్నాయి అందుకని అన్నింటి మీద కూడా ప్రభుత్వం దృష్టి చాలించి బాధితు కుటుంబాలను ఆదుకోవడం కోసం అలాగే రక్షణ చర్యలు చేపట్టడం కోసం రోడ్డు ప్రమాదంలో ఉన్నారు వాళ్ళు ఆదుకోవడం కోసం చర్యలు చెప్పాలా ఇక్కడ ప్రధానంగా ఫ్లేవర్ బ్రిడ్జ్ లాంటివి నిర్మాణం ప్రజా సంఘాల తర్వాత మేము డిమాండ్ చేస్తాం థ్యాంక్ యూ అనేకమైన యాక్సిడెంట్ అనేది చాలా మంది కుటుంబాలు రోడ్డు పడకమే అలా కుటుంబం ఒకరికి రాకూడదని పరిస్థితి ఈ రోజు నిర్ణయం తెలియజేస్తున్నాము ఇక్కడ ప్లేవర్ బ్రిడ్జ్ అయినా కట్టాలి లారీనైనా ఆపి టైమింగ్స్ అయినా మార్చాలి ప్రభుత్వం మటుగా ఇక్కడ చనిపోయిన వ్యక్తుల కుటుంబాలకి ఏదైనా సరే ఒక పరామర్శించడం ఇప్పుడు కొద్ది జరగలేదు అలాంటిది ఇంతమంది కుటుంబాలు రోడ్లు పడి ఎలాగో ఏడుస్తున్నాయి అయినా కూడా ప్రభుత్వం చలించలేదు అందువల్ల అందరూ కూడా ఇప్పటికైనా కూడా ఇక్కడ ఫ్లేవర్ బ్రిడ్జ్ కట్టాలని మాలాంటి పరిస్థితులు రాకూడదని ప్రభుత్వం తెలియజేసుకుంటారు ఈజీఎస్ కంపెనీలో అండి వాళ్ళ వైఫ్ త్రీ మంత్స్ పెట్టింది ఒక ప్రభుత్వం ఎవరైనా కూడా స్పందించలేదండి పదిహేను రోజులు ట్రీట్మెంట్ చేసుకొని పదిహేను లక్షల ఇష్టమాల్లో ఇచ్చినా కూడా ఎవరు పరామర్శించడం కూడా రాలేదు అలా ఇలాంటి కుటుంబాలు ఎన్నో వేల కుటుంబాలు ఈ యాక్సిడెంట్ లో తగిన చర్యలు చేపట్టాలని ఇలాగే ఇక్కడ బాధితులందరినీ ప్రభుత్వం ఆదుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాను